సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాయి. ఎన్డీయే మిత్రపక్షాల మద్దతుతో ముచ్చటగా మూడోసారి ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం కొలువుదీరింది. ఆదివారం 72 మంత్రులు ప్రమాణ స్వీకారం చేయగా లోక్సభ స్పీకర్ ఎవరనే దానిపై చర్చ మొదలైంది. ఇప్పటికే ఎన్డీయే కూటమిలో కీలకంగా ఉన్న తెలుగుదేశం, జేడీయూ పార్టీలు లోక్సభ స్పీకర్ పదవిని ఆశించినట్లు పలు వార్తా కథనాలు పేర్కొన్నాయి. కానీ కీలకమైన లోక్సభ స్పీకర్ పదవిని తమ వద్దే ఉంచుకోవాలని భాజపా భావిస్తున్నట్లు తెలుస్తోంది.
2014, 2019 సార్వత్రిక ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ సాధించిన భారతీయ జనతా పార్టీ ఈసారి 240 స్థానాలకే పరిమితమైంది. మెజారిటీ మార్కు 272 స్థానాలను చేరుకుని కేంద్రంలో అధికారం చేపట్టేందుకు మిత్రపక్షాల మద్దతు తీసుకోవాల్సి వచ్చింది. ఆదివారం 72 మందితో కేంద్రంలో కొత్త మంత్రివర్గం కొలువుదీరింది. అయితే లోక్సభ స్పీకర్ ఎవరు, ఆ పదవి ఏ పార్టీకి దక్కుతుందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. భాజపా సొంతంగా మెజారిటీ సాధించిన 2014, 2019లలో లోక్సభ స్పీకర్గా భాజపా ఎంపీలు సుమిత్ర మహాజన్, ఓం బిర్లా వ్యవహరించారు. ఇప్పుడు మిత్రపక్షాల సాయంతో భాజపా ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి ఉంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు తెలుగుదేశం, జేడీయూ, జేడీఎస్, శివసేన సిందే వర్గం, లోక్ జనశక్తి రామ్ విలాస్ పాస్వాన్ పార్టీలు ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించాయి. ఆయా పార్టీల ఎంపీలు మంత్రి పదవులు సైతం దక్కించుకున్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం, జేడీయూ పార్టీలు స్పీకర్ పదవిని ఆశిస్తున్నట్లు పలు వార్తలు వచ్చాయి. కానీ ఆ పార్టీలకు స్పీకర్ పదవిని ఇవ్వడానికి భాజపా సుముఖత చూపలేదని తెలుస్తోంది. లోక్సభలో కొత్తగా ఎన్నికైన ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమం కొన్ని రోజుల్లో జరగనుంది. సభలోని సీనియర్లలో ఒకరిని ప్రొటెం స్పీకర్గా రాష్ట్రపతి ఎంపిక చేస్తారు. వారే లోక్సభ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. కొత్త స్పీకర్ను ఎన్నుకునే వరకు ప్రొటెం స్పీకర్ సభకు అధ్యక్షత వహిస్తారు. తర్వాత లోక్సభ సభ్యులు తమలో నుంచి ఒకరిని స్పీకర్గా, మరొకరిని డిప్యూటీ స్పీకర్గా ఎన్నుకుంటారు. పార్టీ ఫిరాయింపులకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేందుకు లోక్సభ స్పీకర్కు సర్వాధికారాలు ఉంటాయి. ఫిరాయింపులకు పాల్పడిన సభ్యులపై అనర్హత వేటు వేయడానికి సంపూర్ణ అధికారం స్పీకర్కే ఉంటుంది. అందుకే భాజపా మిత్రపక్షాలు కీలకమైన లోక్సభ స్పీకర్ పదవిని ఆశించాయి. అది తమకు బీమాలా ఉంటుందని భావించాయి. అయితే గతంలో భాజపాతో మనస్పర్ధలు ఏర్పడి మిత్రపక్షాలు తెగదెంపులు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కీలకమైన లోక్సభ స్పీకర్ పదవిని వారికి అప్పగించేందుకు భాజపా సిద్ధంగా లేదని తెలుస్తోంది. మరి ఈసారి స్పీకర్ పదవి ఎవరిని వరిస్తుందో అనే దానిపై సస్పెన్షన్ కొనసాగుతోంది.